హాయ్ ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్రంలో కొత్త ration కార్డ్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. కొత్త ration కార్డ్స్ కోసం అప్లై చేసుకోవాలి అనుకునేవారు మే 7 నుంచి అప్లై చేసుకోవచ్చని నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు. ఒక 6 రకాల సేవలను అందుబాటులోకి అయితే తీసుకొచ్చారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే కాకుండా వాట్సాప్ గవర్నెన్స్ సర్వీస్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చని ఆయన అయితే చెప్పారు. కానీ వాట్సాప్ గవర్నెన్స్ సర్వీస్ ద్వారా ఒక వారం తర్వాత ఈ సేవలను అందుబాటులోకి అయితే తీసుకొస్తామని ఆయన అయితే చెప్పడం జరిగింది. అందుబాటులో ఉన్న ఆ 6 సేవలు ఏంటి, అప్లై చేసిన వారికి కొత్త రేషన్ కార్డులు ఏ నెలలో జారీ చేస్తారు, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏపీ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువచ్చిన రేషన్ కార్డులోని ఆ 6 సేవలు ఏంటంటే, వాటిలో మొదటిది వచ్చేసి కొత్త రైస్ కార్డులకి పెట్టుకోవాలనుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు. రెండవది, మీ రేషన్ కార్డులో ఎవరినైనా యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, సభ్యులను చేర్చడం. మూడవది కార్డుల విభజన, అంటే మీ కార్డు నుంచి స్ప్లిట్ అయ్యి సపరేట్ అయ్యి సపరేట్గా ఇంకొక రేషన్ కార్డుకి పెట్టుకోవాలనుకునే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నాలుగవది వచ్చేసి member deletion from rice card, ఉన్న వారిని తొలగించడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఎవరైనా చనిపోయి ఉంటే కనుక వాళ్ళని అయితే ఇప్పుడు రేషన్ కార్డు నుంచి డిలీట్ చేసుకోవచ్చు. ఐదవది change of address in ration card, చిరునామా మార్పు. ఒకవేళ మీరు ఇదివరకు ఒక అడ్రస్లో ఉండి ఇప్పుడు అడ్రస్ కనుక చేంజ్ అయినట్లుంటే మీ రేషన్ కార్డులో మీరు ఇప్పుడు ఏ అడ్రస్లో అయితే ఉన్నారో ఆ అడ్రస్ మీరైతే చేంజ్ చేసుకోవచ్చు. ఆరవది correction of wrong Aadhaar seeding in rice card, me rice కార్డ్కి ఆధార్ సీడింగ్ అనేది తప్పుగా అయి ఉంటే కనుక అది కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అప్లై చేసిన వారికి కొత్తగా ఏటీఎం సైజులో ఉన్న రేషన్ కార్డ్స్ అనేవి జూన్ నెలలో క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ కార్డ్స్ని అయితే జారీ చేయనున్నారు. దీంతో దేశంలో ఎక్కడైనా రేషన్ తీసుకునే సదుపాయం అయితే ఉందన్నారు. ఈ కేవైసీ పూర్తయిన వారు కొత్తగా దరఖాస్తు చేయనక్కర్లేదని ఆయన అయితే చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఇప్పుడు అప్లై చేసుకున్నారో వాళ్ళకి జూన్ నెలలో కొత్త కార్డ్స్ అయితే ఇవ్వనున్నారు. ration కార్డ్స్ రిలేటెడ్గా ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అయితే ఇది. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునేలా అయితే చేయండి.